ఓయ్, ఈ పోలై దొంగ సచ్చినోడు ఏదో బండి వేసుకుని వస్తాడుగా.
హై హై హై, ఆ, ఆ, ఆగు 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 ఆగు. అక్కడెవరున్నారనుకున్నావే? మా బాబు గారు ఉన్నారు అక్కడ, మా కండల వీరుడు. ఆ,
హో హో హో
హో, ఆ, ఆగు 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 ఆగు. ఆ.
ఒరే పోలయ్య, సరేగానే ఇంతకీ బండి ఎక్కడదిరా? అక్కడ కొట్టకొచ్చినా ఏంది? ఏదైనా ఉంటే ముందే చెప్పు, లేకపోతే ఈ ప్రాంత అధ్యక్షుల వారి దగ్గర మాట వచ్చుద్రు, నిన్ను తీసుకుపోయి బొక్కలేస్తారు.
మన ఊళ్ళో ఈ మధ్య ఆ సుబ్బారావు అని ఒక ఆయన సైకిల్ కొట్టు పెట్టినట్ట బాబు గారు. ఎవరికంటే వాళ్ళకి ఎలాంటి సైకిల్ అద్దెకిస్తాను బాబు గారు.
అరే పోలయ్య, అది సరేగానే ఆ సైకిల్ కొట్టు ఆయన దగ్గరికి పోయి ఉండే లింగయ్య గారు ఒక సైకిల్ ఇవ్వమంటున్నారని అద్దెకి తీసుకురా ఒక సైకిల్. పో పో తప్పు.
అట్లాగే బాబు గారు, నేను ఇప్పుడే పోయా సుబ్బారావు గారితో మా పులి మంచి సైకిల్ ఏమన్నానే ఇప్పుడే తీసుకొస్తా బాబు గారు. పోతాను బాబు గారు, పోయి ఇప్పుడే తీసుకొస్తా. అబ్బా, మా బాబు గారు ఇలా సైకిల్ తొక్కుతారంట, ఏమైందో ఏమో. తలుచుకుంటేనే భలే నవ్వొస్తుంది. నాయుడు ఇంటి కాడ నల్ల తమ్మ చెట్టు కింద నాయుడేమన్నాడే పెల్లో, నాయుడేమన్నాడే పెల్లో.
ఏందబ్బా ఈ దొంగ సచ్చినోడు సైకిల్ తీసుకురారంటే ఏదో పాట పాడకుండా ఇకిలిచ్చుకుంటూ పోతాండు. అసలు నాకు సైకిల్ తొక్కటం రాదనే విషయం వీడికి తెలిసిందా ఏందే? అసలు వీడు నన్ను ఎక్కిరెత్తున్నంటవా పొగుడుతున్నంటవా?